ఖమ్మం జిల్లా చింతకాని మండలం నేరడ గ్రామ పంచాయతీ పరిధిలో ఉన్నాం. బీఆర్ఎస్ పార్టీ సీనియర్ నాయకులు, ప్రస్తుతం పిఎస్సిఎస్ డైరెక్టర్ కూడా కొనసాగుతున్నారు నన్నెక కోటయ్య గారు మనతో పాటు ఉన్నారు. నమస్కారం సార్.
నమస్తే.
సార్ ఎలా ఉన్నారు సార్? బాగున్నారా సార్?
బాగా ఉంది సార్.
సార్ మీరు బీఆర్ఎస్ పార్టీ సీనియర్ నాయకులు, మీరు సుదీర్ఘంగా పార్టీలో కొనసాగుతున్నారు. మీరు బీఆర్ఎస్ పార్టీలో ఎంతకాలం నుంచి పనిచేస్తున్నారు? పార్టీని ఎలా బలోపేతం చేస్తున్నారు?
మేము బీఆర్ఎస్ పార్టీ 2014 నుంచి, నేను కేసీఆర్ గారు తెలంగాణ సాధించిన రోజు నుంచి బీఆర్ఎస్ పార్టీలో కొనసాగుతున్నా. నేను పార్టీ కోసం ఫస్ట్ మనం పార్టీలో జాయిన్ అయినప్పుడు ఒక 30 మంది సభ్యులు, అప్పటి నుంచి కృషి చేసి అందరికి పనులు చేసి మనం మన ఇక్కడ గ్రామ ప్రజలకి లోన్లు కానీ ఏదన్నా అవసరం పోలీస్ స్టేషన్ కేసులు కానీ ఏదన్నా నేను ఎమ్మడబడి తిరిగి పని చేయించాను.
సార్ గతంలో మీరు వామపక్ష పార్టీలో పనిచేశారు. ఆ పార్టీ నుంచి ఇప్పుడు మళ్ళా బీఆర్ఎస్ పార్టీలకు రావడం జరిగింది. ఎందుకు పార్టీ ఎందుకు మారాల్సి వచ్చింది? బీఆర్ఎస్ పార్టీకి ఎందుకు ఆకర్షితులయ్యారని?
తెలంగాణ రాష్ట్రం సాధించింది కేసీఆర్ గారు మేము ప్రేమతోటి నేను టీఆర్ఎస్ పార్టీకి మారటం జరిగింది.
సార్ ఏదైతే ఇప్పుడు తెలంగాణ రాష్ట్రం నీళ్లు నిధులు నియామకాలు కోసం పోరాటం జరిగింది, ఆ పోరాటం ఫలించింది, తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డ 10 ఏళ్ళ మీ పార్టీలో ఎలాంటి అభివృద్ధి సంక్షేమం జరిగిందంటారు?
మంచిగానే అభివృద్ధి జరిగిందండి. నీళ్ళు మిషన్ కాకతీయ చెరువులు బాగు చేశారు కేసీఆర్ గారు. మన మిషన్ భగీరథ వాటర్ మంచినీళ్ళు అందించారు రైతులకి, రైతు బంధు ఇచ్చారు, ప్లస్ పెన్షన్లు ఇచ్చారు మంచిగా పెంచి, వృద్ధాప్య పింఛన్లు అవన్నీ పెంచారు. 2016 చేశారు. 1116 ఫస్ట్ టైం ఇచ్చారు, 2016 చేశారు సెకండ్ టర్మ్లో. రైతు బంధు అడగకుండా ఇచ్చిన నాయకుడు, ఏకైక నాయకుడు మన కేసీఆర్ గారు. అందువల్ల ఆకర్షితులై జనం కూడా మనకి సపోర్ట్ చేసి ఇప్పుడు ఎలక్షన్లో కూడా మనం ఎంపీటీసీ గెలిచినవి ఇక్కడ నేరడ గ్రామంలో, సొసైటీ డైరెక్టర్ కూడా మనం 2 టర్ములు గెలుచుకున్నాం టీఆర్ఎస్ వచ్చిన కాడ నుంచి.
సార్ మీ 10 ఏళ్ళ పాలనలో వ్యవసాయానికి ఎలాంటి అభివృద్ధి జరిగిందంటారు?
వ్యవసాయాన్ని మంచి రైతులకి మంచిగానే అభివృద్ధి జరిగిందండి. ఇది మందు కట్టలు కానీ మన యూరియా కొరత లేదు. మన కేసీఆర్ గారు చేసిన టైంలో యూరియా కొరత లేదు. ఇప్పుడు ఈ 1 ఇయర్, ఇప్పుడు 1 ఇయర్ అయింది, యూరియా దొరక ఈ సంవత్సరం ఏమో ఇబ్బంది పడుతున్నారు రైతులు. టోకెన్ సిస్టమ్ పెట్టి సకాలంలో అందక ఇబ్బంది పడి బయట బ్లాక్లు తెచ్చుకున్నారు. కొంతమంది 500 పెట్టి కూడా కొన్నారు యూరియా. కేసీఆర్ గారి టైంలో యూరియా కొరత అనేది లేదు, మందు కట్టల కొరత లేదు, నీటికి కొరత లేదు. సాగర్ నీళ్ళు కూడా మనం ఫోన్ చేస్తే ఎప్పుడంటే అప్పుడు ఇచ్చారు. ఇప్పుడు
మీ ఆయంలో విద్యా వైద్యం ఏ విధంగా అమలైందంటారు?
విద్యా వైద్యం కూడా కేసీఆర్ గారి హయాంలో డెవలప్ అయింది. ఫీజు రియంబర్స్మెంట్ కానీ మంచిగానే ఇచ్చారు. ఇప్పుడు కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చాక ఇప్పుడు ఫీజు రియంబర్స్ లేక కాలేజీలు బంద్ చేస్తున్నారు, ధర్నాలు చేస్తున్నారు.
ఇప్పుడు ఆ ప్రజాపాలన కావచ్చు, 6 గంటలు ఎట్లా అమలవుతుంది ప్రస్తుత కాంగ్రెస్ పార్టీలో?
ప్రజాపాలన అనేది మాయ అంత 6 గ్యారెంటీలు అమలు చేయలేదు. ఇప్పుడు మనం రైతు భరోసా అని చెప్పారు, 12,000 ఇచ్చారు, అది ఒక మాయ. 2 టర్మ్స్ ఇచ్చారు, 2 టర్మ్స్ పోయాగొట్టారు. రైతుల మీద రైతులకు కూడా వ్యతిరేకత ఉంది కాంగ్రెస్ ప్రభుత్వం మీద. కేసీఆర్ గారు నయమని చెబుతున్నారు రైతులు కూడా జనంలోకి వెళ్తే.
కేసీఆర్ చేసిన పథకాలు బాగున్నాయి, ఆకర్షితులై మంచిగా ఇప్పుడు కాంగ్రెస్ గవర్నమెంట్ మోసపోయినామని చెప్తున్నారు రైతులే.
సార్, ఈ ఖమ్మం జిల్లాకి వెళ్ళి ముగ్గురు మంత్రులు హేమాయమీలు ఉన్నారు సార్. అటు పోతే భట్టి విక్రమార్క గారు ఇప్పుడు ఉప ముఖ్యమంత్రిగా కొనసాగుతున్నారు. అలాగే పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు ఉన్నారు. మళ్ళీ పోతే తుమ్మల నాగేశ్వరరావు గారు హేమాయమి నాయకులు.
తుమ్మల నాగేశ్వరరావు
ఎలాంటి అభివృద్ధి సంక్షేమం జరుగుతుంది నీకు ఈ ఖమ్మం జిల్లాకు?
అభివృద్ధి విషయంలో ఒక రోడ్లు తప్ప వీళ్ళు ఏం చేసింది లేదు. రోడ్లు చేసి కమిషన్లు తీసుకొని 30% కమిషన్లు వాళ్ళు డైరెక్ట్ అడుగుతున్నారు. కాంట్రాక్టర్ దగ్గర నుంచి తీసుకొని కమిషన్ ఇచ్చిన వాళ్ళకే బిల్లులు ఇస్తున్నారు. గతంలో మేము కూడా కాంట్రాక్ట్ చేశాను, నేను మిషన్ కాకతీయ చెరువులు చేశారు. అప్పటి రూపాయి కమిషన్ ఇవ్వకుండా బిల్లులు వచ్చినాయి మాకు.
సార్, ఇక్కడ మధిర కాన్స్టిట్యూన్సీ నుంచే ఇప్పుడు ఉప ముఖ్యమంత్రిగా భట్టి విక్రమార్క కొనసాగుతున్నారు. ఎలాంటి డెవలప్మెంట్ అభివృద్ధి జరుగుతుంది ఈ మధిర నుంచి?
ఉప ముఖ్యమంత్రి గారు కొనసాగేది ఇక్కడ పదవిలో కొనసాగుతున్నా కానీ పనులు అయితే చేయట్లేదు. కాంగ్రెస్ వాళ్ళకే పనులు చేస్తున్నారు, వేరే వాళ్ళకి పనులు చేయట్లేదు. సామాన్య మానవులకి కాంగ్రెస్ నాయకులు చెప్పిన వాళ్ళకే ఇల్లు ఇస్తున్నారు, కాంగ్రెస్ నాయకులు చెప్పిన వాళ్ళకే పనులు చేస్తున్నారు అన్ని. ఎంఆర్ ఆఫీస్ కానీ ఎండి ఆఫీస్ కానీ. కేసీఆర్ గవర్నమెంట్లో అందరు ఎవరు పోయినా పని చేశారు. ఏ రైతు పోయి డైరెక్ట్ పోయి పని చేశారు. అందరి అధికారులు పాలన చేసి కేసీఆర్ గారు మొత్తానికి పని చేశారు ఏ సామాన్య మానవులకు కూడా. కాంగ్రెస్ గవర్నమెంట్లో వాళ్ళ వరకే పనులు చేసుకున్నారు.
సార్, ఇప్పుడు మీరు పిఎస్సిఎస్ డైరెక్టర్గా పనిచేస్తున్నారు. మరి పిఎస్సిఎస్ సొసైటీలో ఉన్న రైతులకు కావచ్చు, మీ మండలంలో ఉన్న రైతులకు వ్యవసాయానికి ఏ విధంగా అభివృద్ధి కావచ్చు, మీ సొసైటీ సేవలు ఏ విధంగా అందుతున్నాయి అంటారు?
మా సొసైటీ తరపు నుంచి స్వల్పకాలిక లోన్లు, దీర్ఘకాలిక లోన్లు ఇస్తున్నాం. ఇప్పుడు గవర్నమెంట్ అది సొసైటీ తరపున రైతులకి స్వల్పకాలిక రుణాలు, దీర్ఘకాలిక రుణాలు ఇస్తున్నాం. అవి నాబార్డు ద్వారా వస్తున్నాయి కాబట్టి లోన్లు ఇస్తున్నాం. ఇవి యూరియా మందు కట్టలు కూడా అందుబాటులో డిఏపి 28 20 20 ఇవి అందిస్తున్నాం. యూరియా కూడా టోకెన్లు లోన్లు వచ్చినప్పుడు ఇస్తున్నాం, గూడ్స్ వచ్చినప్పుడే వస్తుంది.
సార్, మొన్న అకాల వర్షాలు సంభవించి రైతులకు పంట మొత్తం నష్టమైపోయింది. మొంథా తుఫాను వల్ల ఎంత తీవ్ర పెను విధ్వంసం జరిగింది. మరి ఇక్కడ ఉన్న రైతులకు మరి నష్టపరిహారం విషయంలో ప్రభుత్వం నుంచి ఎలాంటి సహాయ సహకారాలు అందుతున్నాయి అంటారు?
ఏ విధమైన నష్టపరిహారం రాలేదు. ఇక్కడికి వచ్చి చూసి పెసర పంట ఒకటి రాసుకున్నారు, నమోదు చేశారు, దానికి నష్టపరిహారం లేదని చెప్పారు. పెసలు డ్యామేజ్ అయితే గవర్నమెంట్ కూడా మార్కెట్ ద్వారా అంటే ఈ అయ్యగాడు క్వాలిటీ లేవని వదిలేశారు. రైతులు బాగా వ్యతిరేకత ఉంది ఈ విషయంలో కాంగ్రెస్ గవర్నమెంట్ మీద. పెసలు కొనలేదు, నష్టపరిహారాలు ఇవ్వలేదు, దానివల్ల రైతులు వ్యతిరేకత ఉంది.
సార్, ఇప్పుడు రైతులకు ఏదైతే కేంద్రం నుంచి కావచ్చు, రాష్ట్రాల నుంచి కావచ్చు, ఎలాంటి ఇన్సూరెన్స్ సదుపాయం కల్పిస్తున్నాయి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు?
పంట ఎటువంటి ఇన్సూరెన్స్ లేదండి. పంటల బీమా అన్నారు మా కాంగ్రెస్ ప్రభుత్వం ఎన్నికల వాగ్దానంలో రైతు బీమా అన్నారు, పంటల బీమా అన్నారు, అది నా బోగస్ చేశారు. ఒక్క రైతు బీమా, అది పంటల బీమా గవర్నమెంట్కి కట్టాలి. ఇల్లు గవర్నమెంట్కి డబ్బులు పే చేస్తే ఇన్సూరెన్స్ క్లెయిమ్ అయింది. అది కాంగ్రెస్ గవర్నమెంట్ ఎన్నికల ముందు వాగ్దానం చేశారు, అది అమలు చేయలేదు.
మీ సహకార సొసైటీ నుంచి ఏమైనా అవకాశం కల్పిస్తున్నారా సార్?
ఎటువంటి
ఇన్సూరెన్స్ కావచ్చు, పంట నష్టపరిహారం విషయం కావచ్చు, రైతులకు రైతు బీమా కావచ్చు, ఇలాంటి ఏమైనా సదుపాయాలు ఉన్నాయా సహకార సొసైటీ నుంచి?
సహకార సంఘం నుంచి రైతులకి లోన్ తీసుకుని 55 సంవత్సరాల లోపు చనిపోయిన వాళ్ళకి ఇన్సూరెన్స్ వస్తుంది, 50,000 వస్తాయి సార్. 59 సంవత్సరాలు దాటితే రాదు అది.
మీ సొసైటీ నుంచి రైతు వారోత్సవాలు ప్రతి సంవత్సరం నిర్వహిస్తున్నారు, మరి ఎలాంటి స్పందన కనిపిస్తుంది రైతుల్లో?
నిర్వహిస్తాం సార్. వారోత్సవాలు పేరు చేయటం కానీ అక్కడ ఒక్క రైతు గారు రావట్లేదండి. మేము అధికారులు ప్లస్ పాలకవర్గం వారోత్సవాలు పాల్గొనటం, జెండా ఎగరేయటం, రావటం అంతే.
సార్, ఈ ఒక ఏకరీతి పంట వల్ల భూసారం భూమి నిస్సారం అయిపోతుంది. పంట మార్పిడి విషయంలో రైతులు ఎలాంటి చైతన్యం అవుపిస్తుంది మీ సొసైటీ పరిధిలో రైతులలో?
పంట మార్పిడి వర్షాకాలం ఒక పెసర ఇస్తారు సార్. అందువల్ల రెండో పంట మై చేస్తారు, మొక్కజొన్న ఎక్కువ పండుతుంది. పంట మార్పిడి చేస్తారు. రైతులకు అవగాహన ఉందిలేండి. పంట మార్పిడి చేసుకుని ఎరువులు తోలుకుంటాం, భూసార పరీక్ష చేయించుకోవటం, ఈ రైతులు అవగాహన ఉంది. కొద్దిగా చైతన్యంగా ఉన్నారు రైతులు ఇక్కడ.
యూరియా కూడా పదే పదే అంటే అధిక మొత్తం వాడడం వల్ల కూడా భూమిలో లవణ శాతం పెరిగిపోతుంది. మరి యూరియాను తగ్గించడానికి, కృత్రిమ ఎరువులు పెంపొందించడానికి సొసైటీ నుంచి ఏమన్నా వెసులుబాటు కావచ్చు, సాయం అందుతుందా?
సొసైటీ నుంచి నానో డిఏపి, నానో యూరియా, యూరియా కొరతను అధిగమించడానికి ప్లస్ భూసారం పెంచడానికి స్ప్రే చేయడానికి nano urea, nano DAP supply చేస్తాం సార్.
ఇప్పుడు వరి కోత అయిపోయిన తర్వాత కొయ్యకాలకు డ్రిప్పు పెడుతున్నారు కదా, దాన్ని నివారించడానికి రైతులకు మీరు మీ సొసైటీ పాలకవర్గం ఎలాంటి చైతన్యం తీసుకొస్తుంది రైతుల్లో?
రైతులు సొసైటీకి వచ్చినప్పుడు కొయ్యకాలు కాలబెట్టకుండా దాని భూమిలో దమ్ము చేసుకుంటే దానికి భూసారం పెరుగుతుందని చెప్తున్నాం. రైతులు సమన్వయం చేస్తున్నాం. కానీ ఇక్కడ కొయ్యకాలు కాలబెట్టే వాళ్ళు తక్కువ ఉన్నారు సార్ ఈ ఏరియాలో.
మీ సైడ్ మీ ఇక్కడున్న ఈ రైతాంగం పంటల విషయంలో ఇప్పుడు ఆధునిక పద్ధతుల్లో ఏమి పంటలు సాగుస్తున్నాం జరుగుతుందంటారు?
ఇక్కడ పెసర పత్తి వేస్తారు సార్ వర్షాకాలం, మై చేస్తారు కొంత, ప్యాడీ రెండు రబీ ఖరీఫ్లో వేస్తారు. మైజ్ ఒకటి బాగా రబీలో మైజ్ ఎక్కువ వేస్తారు. కొంతమంది పామాయిల్ వేసారు. ఇప్పుడు ఇక్కడ మా రైతులకు ఒక 10 మంది 15 మంది పామాయిల్లోకి పోయారు, వాణిజ్య పంటలు వేస్తున్నారు. ఈ మిర్చి తోటల వల్ల లాస్ వస్తుంది కాబట్టి మిర్చి తోలి పోలేదు ఈ సంవత్సరం. పోయిన సంవత్సరం అంత దిగుబడి లేక రేటుగా లేక లాస్ వచ్చింది సార్.
సార్, రైతులు మా దృష్టికి తీసుకు కోతుల సమస్య బాగా ఉందంటున్నారు.
అవును సార్,
కోతులను నివారించడానికి మీ పాలక మండలిలో ఏమైనా తీర్మానం చేశారా? చేసిన తీర్మానాన్ని సహకార అధికారులకు కావచ్చు, ప్రభుత్వం దృష్టికి ఏమైనా తీసుకుపోయిందా మీ సొసైటీ?
అటువంటిది ఏం తీసుకోలేదు సార్. రైతులు కోతుల విషయంలో పాలకవర్గం ఏం తీర్మానం చేయలేదు, పై దృష్టి అధికారుల దృష్టికి ఏం తీసుకెళ్ళలేదు,
సార్, ప్రస్తుత వ్యవసాయ రంగంలో కూడా బాగా కూలీల కొరత బాగా వేధిస్తున్నది. ఆ కూలీల కొరతను అధిగమించడానికి జాతీయ ఉపాధి హామీ పథకాన్ని వ్యవసాయానికి అనుసంధానం చేయాలని రైతులు మా దృష్టికి తీసుకొచ్చారు. మీరు డైరెక్టర్ కావచ్చు, చైర్మన్, వైస్ చైర్మన్, పాలక మండలి ఏమైనా తీర్మానం చేశారా?
అటువంటిది ఏం చేయలేదు సార్. ఉపాధి హామీ రైతులకి ఉపయోగించుకోవడం మంచిదే కానీ అది తీర్మానం అనేది పాలకవర్గం చేయలేదు సొసైటీ తరఫున.
ఈ గ్రామ పంచాయతీలో కూడా సమస్యలు బాగానే ఉన్నాయి సార్. చాలా ఇప్పుడు స్థానిక ఎన్నికలు లేకపోవడం వల్ల కూడా నిధులు లేవని కార్యదర్శి అంటున్నారు, జీతభత్యాలు వెళ్తలేవట పారిశుద్ధ్య కార్మికులు, దాంతోపాటు కుక్కల బెడద బాగా ఉందంటున్నారు. వీటిని నివారించడానికి ఇప్పటివరకు ఏ అధికారి కూడా చర్యలు, స్పెషల్ ఆఫీసర్ కూడా చర్యలు చేపడతలేరు అంటున్నారు. మరి ఎందుకు జాప్యం జరుగుతుంది? ఎందుకు ప్రభుత్వం దృష్టికి ఎందుకు తీసుకుపోలేకపోతున్నారు ఒక ప్రతిపక్షంగా మీరు?
ప్రభుత్వం దృష్టి తీసుకెళ్ళాము సార్. ఇప్పుడు ఈ కుక్కల బెడద ఎక్కువ ఉంది, అందులో దారి రోడ్డు మీద వేలు కూడా కడతాయి, బండ్ల కింద పడతాయి, వెహికల్స్ పడేస్తాయి అని చెప్పి దృష్టి తీసుకుని నిధులు లేవంటున్నారు. ఇక్కడ పాలకవర్గం లేక గ్రామ పంచాయతీలకి నిధులు కొరత ఉంది. మేము చేసే పనులకే నిధులు రావట్లేదు. ట్రాక్టర్ మెయింటెనెన్స్, చెత్త తీసుకుపోయి ట్రాక్టర్కే ఇంజన్ ఆయిల్ తెచ్చుకోవడానికి నిధులు లేవంటున్నారు.
సార్, ఈ సర్పంచుల కాలం కూడా ముగిసిపోయింది, దాదాపు 20 నెలలు కావస్తున్నది. మరి ఎన్నికలు జాప్యం కావడానికి కారణం ఏమిటంటుంది అంటారు?
కాంగ్రెస్ అధికారంలోకి వచ్చి ఆ 6 గ్యారెంటీలు అమలు చేయలేకపోవడం వలన ఇప్పుడు మైనస్ కాంగ్రెస్ అధిక సీట్లు రావని భయంతో ఎన్నికలు పెట్టట్లే.
సార్, గతంలో మీ ప్రభుత్వం ధరణి తెచ్చింది. ధరణి పోవడం వల్ల ఎన్నో భూములు అన్యాక్రాంతమైన ఇప్పుడు భూభారతి చట్టం వచ్చింది. ఎట్లా న్యాయం జరుగుతుందా రైతులకు?
భూభారతి వల్ల కూడా న్యాయం ఏం లేదండి. ధరణి కొద్దిగా మంచిగానే సక్సెస్ అయింది. కాకపోతే భూభారతి వాళ్ళ నాయకుల కోసం పెట్టుకున్నారు. అది కాంగ్రెస్ నాయకుల కోసం, మంత్రులు హైదరాబాద్ చుట్టూ అనేకాంతమైన భూములు ఎక్కించుకోవడం కోసం పెట్టింది భూభారతి.
గతంలో విఆర్ఓ వ్యవస్థ మీరు తీసేసారు మీ ప్రభుత్వం, ఇప్పుడు అదే వ్యవస్థ నడుస్తుంది, ఎట్లా ఉంది?
ఈఆర్ఓ వ్యవస్థ వచ్చి అప్పుడు గతంలో ఉన్నప్పుడు ఈఆర్ఓలు దండిగా చేతివాటం చేసి పనులు చేశారు. ఈఆర్ఓలు లేవడం వల్ల పల్లెల్లో పనులు కావట్లేదు. ఎంఆర్ఓలు ఆర్ఐలు అక్కడ ఆఫీస్కే పరిమితమైనారు. కాబట్టి ఈఆర్ఓలు వస్తూ ఉండటం మంచిదే, కానీ మరి లంచాలు తీసుకోకుండా పనులు చేయాలి.
సార్, ఈ బెల్ట్ షాపుల వల్ల కూడా ప్రజలు బాగా ఇబ్బంది పెడుతున్నారట. దానివల్ల అంటే తాగుడు పని ఎన్నో కుటుంబాలు ఆగుతున్నాయి. ఏ ప్రభుత్వాలు కూడా అధికారం రాకముందుకు బ్యాన్ చేస్తున్నారు, వచ్చిన తర్వాత యథావిధిగా ఆర్థిక వనరులుగా మలుచుకుంటున్నారు. మరి వీటిని నియంత్రించాలంటే మీరు ఒక సీనియర్ నాయకుడిగా, ఒక రైతుగా ఏం చెప్తారు?
బిల్ షాపులు ప్రభుత్వమే బ్యాన్ చేయాలి. అసలు ప్రభుత్వం బ్యాన్ చేస్తేనే బంద్ అవుతుంది తప్ప మనం ఎవరేం చేసినా ఇక్కడ ఆగేటట్లేదు. అది ఇప్పుడు రైతు వారి కూలీలు కానీ పొదా పని చేసిన వాళ్ళు బిల్ షాపు పోతాను, వచ్చిన డబ్బులు అటు గవర్నమెంట్కి వెళ్ళిపోతున్నాయి. బిల్ షాపులు కూడా విచ్చలవిడైనాయి.
సార్, ఇక్కడ ఉన్న మీ గ్రామంలో ఉన్న యువత ఇక్కడ ఉపాధి అవకాశాలు కల్పించాలంటారు, దాంతోపాటు కూడా లైబ్రరీ సౌకర్యం కల్పిస్తే ఉద్యోగాల ప్రిపేర్ అయ్యే అవకాశం ఉంటుందంటారు. మరి మీరు ఒక సీనియర్ నాయకుడిగా ఉన్నారు, ఏమైనా ఏర్పాటు చేసే అవకాశం ఉందా? ప్రభుత్వం దృష్టికి ఏమైనా తీసుకుపోతారా ఈ సమస్యను?
లైబ్రరీ ఉండటం వల్ల ఉపాధి పెరుగుతుంది. పిల్లలు చదువుకున్న పిల్లలకి బుక్స్ ఉంటాయి కాబట్టి జ్ఞానం పెరిగి కాంపిటీషన్ ఎగ్జామ్ రాయడానికి ఉద్యోగం దొరకడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి లైబ్రరీ కోసం అయితే నా వంతు కృషి చేస్తారు. పై అధికారులు దృష్టి
సార్, అధిష్టానం గుర్తించి మీకు అవకాశం కల్పిస్తే పోటీ చేసే అవకాశం ఉందా?
చేస్తాం సార్.
సార్, చేస్తే ఈ గ్రామ అభివృద్ధికి, ఈ గ్రామాన్ని ఆదర్శ గ్రామంగా తీర్చిదిద్దడం మీ దగ్గర ఏమైనా ప్రణాళిక ఉందా?
ప్రణాళిక ఉన్నది సార్. ఇప్పుడు మన గ్రామంలో ఏమేమి వనరులు ఉన్నాయో దాన్ని వినియోగించుకొని ఇటు మనం గ్రామంలో చెరువులు ఉన్నాయి, దాంట్లో చేప పిల్లల ద్వారా ఆదాయం వస్తుంది. ఆ ఆదాయంతో ఊరు డెవలప్ చేయడానికి అవకాశం ఉంది. ఇప్పుడు మనం సైడ్ డ్రైన్స్ కానీ, సీసీ రోడ్ లేని వాటికి కానీ ఊళ్ళో ఏ పనులు కావాలన్నా ఆ నిధులతో చేయొచ్చు. కరెంటు బల్బులు కానీ ప్రణాళిక ప్రకారం చేస్తాం సార్.
స్థానిక ఎన్నికలు సమీపిస్తున్నాయి సార్, త్వరలో రాబోతున్నాయి. ఎలక్షన్ ఏదైనా కూడా మద్యం డబ్బు ఏర్లై పారుతుంది. ప్రజలను ఓటర్లను ప్రలోభాలకు గురి చేస్తున్నాయి రాజకీయ పార్టీలు. మార్పు రావాలి, చైతన్యం రావాలి. ఓటర్లలో ప్రజల్లో ఎలాంటి చైతన్యం రావాలంటారు? లేకపోతే పార్టీలు ఏమైనా మార్పు చెందాలంటారు?
పార్టీలో మార్పు అనేది కాకుండా వ్యక్తిగత ఓటు ఉందండి. ఇక్కడ పని చేసిన వాళ్ళకి ఓట్లు వేస్తారు మా నేరడు గ్రామంలో. ఇప్పుడు నేను గతంలో సొసైటీ పోటీ చేసినప్పుడు నా మీద పోటీ నిలబడ్డ అతను ఓటుకు 2000 ఇచ్చిండు. నేను 500 కాడికి ఇస్తే తీసుకోలే రైతులు. నేను పనులు చేసేవాళ్ళకి నీ వల్ల 2 లక్షలు 2 లక్షల రూపాయలు లోన్లు మాపేని నీ దగ్గర డబ్బులు అడిగి అన్నారు. వాళ్ళే మళ్ళీ ఎదిరిస్తూ అన్నారు. అట్లా ఇప్పుడు రేపు పంచాయతీ ఎలక్షన్లో మేము నిలబెడితే అవతల వాళ్ళ మీద మాకు తక్కువ అయింది అమౌంట్. డబ్బులు తీసుకోకుండా కూడా ఓట్లు వేస్తారు.
సార్, ఫైనల్గా మీ గ్రామ పంచాయతీ, మీ నేరడ గ్రామ పంచాయతీ ప్రజలకు ఓటర్లకు ఎలాంటి నాయకుని ఎన్నుకోవాలంటారు? ఎన్నుకుంటే అభివృద్ధి చెందుతుంది అంటారు?
మంచిగా నాయకత్వ లక్షణాలు ఉన్న వాళ్ళని గ్రామంలో అందరికీ పనిచేసే నాయకుడిని ఎన్నుకోవాలి. పేద ఉన్నవాళ్ళని లేని వాళ్ళని కలుపుకొని పోయి ఎంఆర్ఓ ఆఫీస్ కానీ అధికారుల దగ్గర తీసుకుపోయి పనులు చేయించే నాయకుడిని ఎన్నుకుంటే ఊరు డెవలప్ అవుతుంది.
Okay sir, thank you sir. చూస్తున్నానండి మీ TELUGU TV.